హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ అనన్య లవ్స్ అభిరామ్
episode six.
స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ, ప్లీజ్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు నరేంద్ర సార్ చేతుల్లో నేను అయిపోయాను. ఇప్పుడు ఆయన వచ్చి ప్రాజెక్ట్ వర్క్ గురించి అడిగితే ఏం చెప్పాలి? అను థింకింగ్ అను థింకింగ్ అని ఆలోచించడానికి తెగ ప్రయత్నిస్తోంది అనన్య. అను, ఏంటి అలా అరుస్తున్నావు? నరేంద్ర సార్ వచ్చేస్తున్నారు. అట్లీస్ట్ నువ్వు సైలెంట్గా ఉంటే నిన్ను నరేంద్ర సార్ అబ్జర్వ్ చెయ్యరు. ప్లీజ్ సైలెంట్గా ఉండు అంది గీత. Don't worry గీత, నేను చూసుకుంటాను అని అంటూ తన ఫోన్ తీసి అభిరామ్కి మెసేజ్ పెట్టింది అనన్య. సార్, మీ డాడీ మీకు ఫోన్ చేస్తే ఆయన నా గురించి ఏ క్వశ్చన్స్ వేసినా అవును నిజమే అని చెప్పండి సార్. మీ డాడీ నుంచి నన్ను కాపాడండి సార్, ప్లీజ్ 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 అంటూ చాలా చాలా రిక్వెస్టులు పంపిస్తూ, ఎందుకో ఏమిటో మిమ్మల్ని కలిసినప్పుడు సాయంత్రం మీతో చెప్తాను అని మెసేజ్ చేసింది అనన్య. అనన్య మెసేజ్ చూసి అభిరామ్ పెదవుల మీద చిరునవ్వు. నాకు తెలుసాను, నీ నుంచి మెసేజ్ వస్తుందని తెలిసే నా WhatsApp last seen, read receipt రెండూ కూడా ఆఫ్ చేసి పెట్టాను. ఇప్పుడు నేను నీ మెసేజ్ చదివినా నీకు బ్లూటిక్స్ పడవు, నా లాస్ట్ సీన్ కనిపించదు. నేను మెసేజ్ చదివానో లేదో తెలియక మా డాడీని చూసి తెగ టెన్షన్ పడుతూ ఉంటావు. పోనీ నీ మెసేజ్కి రిప్లై ఇస్తూ ఓకే అను, don't worry అని నేను మెసేజ్ చేస్తే నా మీద నీకున్న భయం తగ్గిపోతుంది. ఫస్ట్ రోజు నిన్ను మీట్ అయినప్పుడు నాకు అర్థమైంది, ఏకంగా నీ ప్రాజెక్ట్ వర్క్ ఫైల్ కోసం నా జుట్టు పట్టేసుకున్నావు. ఏరా ఓరేయ్ అంటూ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు అని అనుకుంటూ అనన్యను తలుచుకుని నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టి మళ్ళీ తను వర్క్ చేయడం మొదలుపెట్టాడు అభిరామ్. అబ్బా ఏంటి గీత, ఈ అభిగాడు ఫోన్ చూడడా? నేను మెసేజ్ చేసి టెన్ మినిట్స్ దాటుతున్నా అస్సలు ఆన్లైన్లోకి రావట్లేదు అంది అనన్య చిన్నగా గీతకు మాత్రమే వినిపించేలాగా. అనో, ఏమిటి ఆ గుసగుసలు? క్లాస్ జరుగుతుంటే కాన్సన్ట్రేషన్గా వినాలని తెలీదా? క్లాసులో మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని అన్నారు నరేంద్ర సార్. గీత అనన్య ఇద్దరూ మాట్లాడుకోవడం చూసి, సార్ వర్క్ గురించి డిస్కషన్ చేస్తున్నాము అంతే అని అంది అనన్య కొంచెం తడబడుతూ నరేంద్ర సార్ని భయంగా చూస్తూ. ఏంటి నువ్వు వర్క్ గురించి డిస్కషన్ చేస్తున్నావా? నీకు ఇంత శ్రద్ధ ఎప్పటి నుంచి మొదలయ్యింది?
అయినా క్లాస్ జరుగుతున్నప్పుడే డిస్కషన్ చేయాలా? ఏది, నువ్వు ఈ వన్ వీక్ అభితో కలిసి చేసిన ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసావు కదా, చూపించు అడిగాడు నరేంద్ర సార్. సార్ అది అది ఆ పెన్ డ్రైవ్ ఇప్పుడు నా దగ్గర లేదు సార్, చాలా తడబడుతూ అంటోంది అనన్య. అదేంటి, నీ వర్క్కి సంబంధించిన పెన్ డ్రైవ్ నీ దగ్గర లేకపోవడం ఏంటి, ఎక్కడ ఉంది మరి అడిగాడు నరేంద్ర సార్. నిన్న అభిరామ్ సార్ క్లాస్ చెప్పడం కంప్లీట్ అయ్యాక నేను అక్కడే మర్చిపోయాను సార్. ఇంటికి వెళ్ళాక చూసుకున్నాను సార్. నా వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. కావాలంటే అభిరామ్ సార్ని కూడా అడగండి అంది అనన్య తడబడుతూ. నరేంద్ర తనలో తానే ఆలోచిస్తూ, అనన్య చాలా అల్లరి పిల్ల. కాలేజీలో తను జాయిన్ అయినప్పటి నుంచి చూస్తున్నాను. తనను పట్టించుకోకుండా ఉంటే తన ఫ్యూచర్ పాడవుతుంది. నిజంగానే వర్క్ కంప్లీట్ చేసి ఉంటుందా? ఆలోచిస్తూ అభికి కాల్ చేస్తే తెలుస్తుంది కదా అనుకుంటూ అభికి కాల్ చేశాడు నరేంద్ర. నరేంద్ర నుంచి కాల్ రావడం చూసి <laughs> అని నవ్వుకుంటూ, ఏంటి డాడీ అప్పుడే అని గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేశారా? ఇప్పుడు నేను మీ కాల్ లిఫ్ట్ చేస్తే అనన్య గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతారు. తన గురించి ఇప్పుడు నేను మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను. అలా అని అనన్యని కూడా టెన్షన్ పెట్టను. మీ కాల్ లిఫ్ట్ చేయకుండా ఉంటే మీకు ఒక క్లారిటీ వచ్చే వరకు తనని ఏమీ అనరు. మీ నుంచి తనకి ఎటువంటి పనిష్మెంట్స్ ఉండవు. అయినా అనన్య రెస్పాన్సిబిలిటీ తీసుకుంది నేను డాడీ. అనన్య చేత పర్ఫెక్ట్గా వర్క్ కంప్లీట్ చేయించాను. మీరు తను కంప్లీట్ చేసిన వర్క్ చూస్తే ఖచ్చితంగా మెచ్చుకుంటారు. ఓన్లీ టూ డేస్ టైం ఇవ్వండి డాడీ, తిరిగి తన పెన్ డ్రైవ్ తనకే చేరేలాగా చేస్తాను. ఈరోజు సాటర్డే, రేపు సండే కాబట్టి కాలేజీ సెలవు. సండే మన ఇంటికి రమ్మని తనని ఇన్వైట్ చేశాను. ఈ టూ డేస్ తనతో టైం స్పెండ్ చేయాలి. తన గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి. అలాగే తను కూడా నా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటూ అనన్య బిహేవియర్ తలుచుకొని, ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్, టూ డేస్ నిన్ను ఇంకా బాగా అబ్జర్వ్ చేస్తాను అని అనుకుంటూ మళ్ళీ తను వర్క్ చేయడం మొదలుపెట్టాడు అభిరామ్, నరేంద్ర కాల్ని ఇగ్నోర్ చేస్తూ. ఆఫీస్ వర్కింగ్ టైం అవ్వగానే అభిరామ్ శ్వేత ఇద్దరు కారులో బయలుదేరారు. కార్ డ్రైవ్ చేస్తున్న అభిరామ్ని కన్నార్పకుండా చూస్తోంది శ్వేత. శ్వేత చూపులను అబ్జర్వ్ చేస్తూ, ఏంటి శ్వేత అలా చూస్తున్నావు అడిగాడు అభి చిరునవ్వుతో. Abhi, I am so happy. నీకోసం నాకు అమెరికా యూనివర్సిటీలో సీటు వచ్చినా మానుకున్నాను. నీతో పాటు ఇండియాలోనే ఉండాలని, నీతో పాటు ఇక్కడే ఉండి స్టడీస్ కంప్లీట్ చేశాను. నువ్వు జాయిన్ అయిన ఆఫీసులోనే నేను కూడా జాయిన్ అయ్యాను. నిజానికి నాకు జాబ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ జాబ్ చేస్తున్నంతసేపు నిన్ను చూస్తూ ఉండొచ్చని, డైలీ నిన్ను కలుస్తూ ఉండొచ్చని ఈ జాబ్లో జాయిన్ అయ్యాను.
టూ ఇయర్స్ నుంచి నేను నిన్ను అడుగుతూనే ఉన్నా, ఎక్కడికైనా వెళ్దాం అభి అని ఎంత రిక్వెస్ట్ చేసినా ఓకే వెళ్దాం అని నువ్వు అంటున్నా నాతో పాటు ఎక్కడికి వచ్చేవాడివి కాదు. ఒంటరిగా మనమిద్దరం కలిసి ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నా, అది కూడా నీ అంతట నువ్వు నన్ను అడిగావు. నమ్మలేకపోతున్నాను అభి అని మనసులో అనుకుంటూ అలాగే చూస్తోంది శ్వేత. తన వైపు కన్ను ఆర్పకుండా చూస్తున్న శ్వేత ఎక్స్ప్రెషన్స్ గమనించి, హలో శ్వేత, నిన్నే, ఏంటి అలా చూస్తున్నావు అంటూ తన ఫేస్పై చిటికెలు వేశాడు అభిరామ్. ఈ లోకంలోకి వచ్చిన శ్వేత నథింగ్ అభి, ఏమీ లేదు అంటూ సర్దుకుని కూర్చుంది. అభిరామ్ మనసంతా అనన్య ఆలోచనలే ఉన్నాయి. క్రేజీ గర్ల్, మా డాడీ నుంచి నన్ను సేవ్ చేయమని మెసేజ్ పెట్టింది. సారీ అను, నిన్ను చాలా టెన్షన్ పెడుతున్నాను కదా. ఈ ఫైర్ బ్రాండ్ పిల్ల ఏం చేస్తోందో ఏమో అని అనన్య గురించి ఆలోచిస్తూ కాలేజ్ గేట్ దగ్గర కారు ఆపాడు అభిరామ్. అభిరామ్ కార్ బ్రేక్ వేయడంతో ఈ లోకంలోకి వచ్చిన శ్వేత, ఏంటి అభి కాలేజీ దగ్గరికి తీసుకువచ్చావు? మనం వెళ్లాల్సిన రూట్ ఇటు కాదు కదా. వన్ మినిట్ శ్వేత అంటూ అభిరామ్ కారు దిగాడు. తాను కూడా కారు దిగింది. శ్వేత, ఉదయం నువ్వు నన్ను కోపంగా తీసుకెళ్ళిపోయావు. నా బైక్ ఇక్కడే ఉంది కదా, నేను బైక్ తీసుకుని ఇంటికి వెళ్తాను, నువ్వు బయలుదేరు అన్నాడు అభిరామ్. ఓకే అభి, నేను వెళ్ళి రెడీ అవుతాను, నువ్వు కూడా ఫాస్ట్గా రెడీ అవ్వు అంటూ నవ్వుతూ అక్కడి నుంచి కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేసింది శ్వేత. అను రోజు ఈ టైంకే కదా బయటికి వస్తుంది, ఏది కనిపించట్లేదు, ఇంటికి వెళ్ళిపోయిందా అనుకుంటూ చుట్టూ పరిశీలనగా చూశాడు అభిరామ్. కాలేజ్ గార్డెన్లో బెంచ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టి కూర్చుంది అనన్య. ఏంటి ఈ బేబీ ఒక్కతే ఇక్కడ దీర్ఘంగా కూర్చుని ఆలోచిస్తోంది? I think నా గురించే ఆలోచిస్తుందేమో. ఈ అభిరామ్ సార్కి ఏం చెప్పాలా అని బాగా థింక్ చేస్తున్నట్లు ఉంది అనుకుంటూ అనన్య వైపు అడుగులు వేశాడు అభి. అను, ఏంటి ఇక్కడ కూర్చున్నావు అడిగాడు అభిరామ్. అభిరామ్ వాయిస్ విని ఉలిక్కిపడి లేచి నుంచుని, సార్ సార్ మీరేంటి ఇక్కడ, ఎప్పుడు వచ్చారు అని అంటూ కంగారు పడుతూ లేచి నుంచుంది. హలో, ఏంటి అంత కంగారు పడుతున్నావు? నేను ఇప్పుడే వచ్చానులే, కానీ ఏదో ఆలోచిస్తున్నావు ఏంటి అడిగాడు అభిరామ్. ఏమీ లేదు సార్, మీ నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నా అంది అనన్య. అనన్య మాటలు వినిపించినప్పటికీ వినపడనట్లు యాక్ట్ చేస్తూ, వాట్, ఏంటి, టెల్ మీ అగైన్ అడిగాడు అభిరామ్. హా, ఏమీ లేదు సార్, అది అది ఏమీ లేదు, మీరు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నాను అంటున్నా అంది అనన్య కవర్ చేసుకుంటూ. ఓసయ్యాను, మనసులో అనుకోవలసిన మాటలు బయటికి మాట్లాడుతున్నావు, కంట్రోల్ your self అని తనకి తానే చెప్పుకుంటూ అనన్య అభిరామ్ వైపు ఇబ్బందిగా చూస్తోంది. ఏంటి అను, నా నుంచి తప్పించుకోవాలని ట్రై చేస్తున్నావా? నేను నిన్ను వదిలితే కదా అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం, ఓ అంటే నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నావా, ఎందుకు?
నువ్వు నీ స్కూటీ మీద రాలేదా? అడిగాడు అభిరామ్. స్కూటీ మీదే వచ్చాను సార్, కానీ అంటూ అదొక రకమైన ఎక్స్ప్రెషన్ ఇస్తుంది అనన్య. సో ఇంకేంటి ప్రాబ్లం, స్కూటీ మీద డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేయచ్చు కదా, అలా రాకుండా నా కోసం వెయిట్ చేస్తున్నావంటే ఏమైనా మాట్లాడాలా? అవును సార్, మాట్లాడాలి. అసలు మీకు ఉదయమే క్యాంటీన్లో మీట్ అయినప్పుడే చెప్పాల్సింది, కానీ నాకు మీకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు, భయం వేసింది సార్. ఇప్పటికి కొంచెం ధైర్యం తెచ్చుకుని చెప్తున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇంకా ఈ విషయాన్ని దాచకుండా మీతో చెప్పేస్తాను. హలో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? మనిద్దరి మధ్య విషయాలు దాచేసే అంత దగ్గరతనం ఉందంటావా? ఈ వారం రోజుల పరిచయంలోనే నువ్వు నాకు అంత దగ్గరయ్యావా? ఇప్పటికే నాతో చెప్పడం లేట్ అయ్యిందా? అసలు నువ్వు నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటూ అనన్య వైపు చూస్తూ లేని కోపాన్ని నటిస్తున్నాడు అభిరామ్ లోపల నవ్వుకుంటూ. ఏంటి సార్ మీరు నా వైపు అంత కోపంగా చూస్తున్నారెందుకు? నా గురించి ఏమనుకుంటున్నారు? మీరు అనుకునేలాంటివేమీ నేను మీతో చెప్పాలని అనుకోవట్లేదు, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు సార్ అంది అనన్య. ఆహా అవునా, నా మనసులో నేను ఏమనుకుంటున్నానో నీకు తెలిసిపోతోందా? అయితే నేను నా మనసులో ఏమనుకుంటున్నానో నువ్వు చెప్పు చూద్దాం అడిగాడు అభిరామ్. ఎందుకు సార్ చెప్పడం, మీరు ఏమనుకుంటున్నారో మీకు తెలీదా ఏంటి అంది అనన్య. నేనేమనుకున్నానో నాకు తెలుసు, కానీ నువ్వు నా గురించి ఏం ఊహిస్తున్నావో తెలియదు కదా. నీకు నా ముందు చెప్పడం భయమైతే చెప్పుకులే అన్నాడు అభిరామ్ కావాలనే అనన్యను రెచ్చగొడుతూ. సార్ మీరంటే నాకెందుకు భయం, సరే మీరేమనుకుంటున్నారో ఎగ్జాక్ట్గా నేను చెప్తాను చూడండి అంది అనన్య. అభిరామ్ ఫేస్కి దగ్గరగా వచ్చి అటు ఇటు అతని ఫేస్ని బాగా గమనిస్తూ. అనన్య తనకు అంత దగ్గరగా వచ్చి తన ఫేస్ని అంతగా గమనిస్తుంటే అభిరామ్కి నవ్వొస్తోంది. ఏంటి అలా చూస్తున్నావాను, నీకేమైనా ఫేస్ రీడింగ్ వచ్చా అన్నాడు అభిరామ్ అనన్య చేతలకు నవ్వుతూ. ఏదో ఈ మధ్య ట్రై చేస్తున్నాను సార్, నేనేం చెప్పినా భలే కరెక్ట్గా చెప్పేస్తాను తెలుసా. నువ్వు చెప్పేదంతా నిజమేనా అన్నాడు అభిరామ్. ఇప్పుడు మీ మీదే ట్రై చేస్తున్నాను కదా, చూడండి నిజమో కాదో అంది అనన్య. ఓకే చెప్పు చూద్దాం. నువ్వు చెప్పేది కరెక్ట్ అయితే నువ్వు ఏది అడిగితే అది ఇస్తాను, ఒకవేళ నువ్వు చెప్పేది తప్పైతే నేనేం చెప్తే అది చెయ్యాలి అన్నాడు అభిరామ్. ఇదేదో బాగుందే, వీడు ఇప్పుడు నా గురించి ఏం ఆలోచిస్తున్నాడో గెస్ చేసి నేను చెప్పగలిగితే నాకు ఏం కావాలంటే అది ఇస్తాను అంటున్నా. నేను నా ప్రాజెక్ట్ వర్క్లో మళ్ళీ మీ హెల్ప్ కావాలి సార్ అని అడగొచ్చు, నరేంద్ర సార్ నుంచి నన్ను సేవ్ చేయమని కూడా అడగాలి అని అనుకుంటూ, దేవుడా వీడు ఏమనుకుంటున్నాడో నా మైండ్కి తెలిసేటట్టు చెయ్యి దేవుడా అనుకుంటూ అబ్రామ్ ఫేస్ని మరొకసారి పరీక్షగా చూస్తోంది అనన్య.
అనన్య తనకు అంత దగ్గరగా వచ్చి ఫేస్లో ఫేస్ పెట్టి ఏదో కనిపిస్తున్నట్టు, ఏదో చదివేస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే అనన్య ఎక్స్ప్రెషన్స్కి అని పడి పడి నవ్వుతున్నాడు అభిరామ్. అయ్యో సార్, మీరు అలా కదులుతూ ఉంటే నాకు మీరు ఏం ఆలోచిస్తున్నారో ఎలా తెలుస్తుంది, కదలకుండా ఉండండి సార్ అని అంటూ అభిరామ్ ఫేస్ని తన చేతులతో పట్టుకుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి మరీ చూస్తోంది అనన్య. అభిరామ్ కూడా అనన్య కళ్ళల్లోకి చూస్తూ, అను, నువ్వు ఏంజెల్లాగా కనిపిస్తున్నావు. ఇంత అల్లరి అందం రెండూ కలిసిన అమ్మాయిని నేను ఇంతకు ముందు చూడలేదు, ఇంత దగ్గరగా అస్సలు చూడలేదు అని అనుకుంటూ అలాగే ఉండిపోయాడు.
అనన్య తనని అలాగే చూస్తూ ఉంటే చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తోంది అభిరామ్కి. అను, నాకెందుకనో నిన్ను కిస్ చేయాలని అనిపిస్తోంది. ఎందుకే నాకు మరీ ఇంత దగ్గరగా వచ్చేస్తున్నావు? నన్ను ఇంకా ఎంతసేపు చూస్తావు? నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని తనలో తానే అనుకుంటూ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు అభిరామ్. అను, ఎంతసేపు అలా చూస్తావు? అసలు నీకు ఫేస్ రీడింగ్ వచ్చా? డౌట్గా అడిగాడు అభిరామ్. అనన్యకు కొంచెం దూరంగా వచ్చి అమ్మయ్యా అని రిలాక్స్ ఫీల్ అవుతూ, అంటే ఏంటి సార్ మీ ఉద్దేశం? కావాలనే నేను మిమ్మల్ని చూస్తున్నా అని అనుకుంటున్నారా ఏంటి?
అను, నేను నిన్ను ఏమైనా అన్నానా? ఏమీ అనకుండానే నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? అంటే నీకు నన్ను చూడాలని ఉందా? అందుకనే ఇలా ఫేస్ రీడింగ్ అని చెప్పి మరీ చూస్తున్నావా? అడిగాడు అభిరామ్. అబ్బా సార్, నేనేదో క్యాజువల్గా అన్నాను, మీరు దాన్ని పట్టుకుని సాగదీయకండి. ఓకే, నేను మీ గురించి చెప్తాను వినండి, నిజమో కాదో మీకే తెలుస్తుంది అంది అనన్య. అసలు నా గురించి నీకేం తెలిసిందో ముందు చెప్పు, అది నిజమో కాదో నేను చెప్తాను అన్నాడు అభిరామ్ చిన్న నవ్వు నవ్వుతూ. సార్, మీరు ఎవరి గురించో బాగా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఏదో విషయం బాగా డిస్టర్బ్ చేస్తోంది. ఆ విషయంలో మీరు ఒక క్లారిటీకి రావాలని ట్రై చేస్తున్నారు అంది అనన్య. అను చెప్పింది నిజమే విని ఆశ్చర్యంగా చూస్తూ మనసులో ఇలా అనుకుంటున్నాడు అభిరామ్. ఏంటి, అనుకి నిజంగా ఫేస్ రీడింగ్ వచ్చా? మీరు ఎవరి గురించో బాగా ఆలోచిస్తున్నారు అని అంటోంది. నిజమే, నేను తన గురించి ఆలోచిస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఏదో విషయం డిస్టర్బ్ చేస్తోంది అంటోంది. ఇది కూడా నిజమే. నీతో పరిచయం మొదలైనప్పటి నుంచి చాలాసేపు నువ్వే గుర్తొస్తున్నావు, బాగా డిస్టర్బ్ చేస్తున్నావు. నీ విషయంలో ఒక క్లారిటీకి రావడానికి ట్రై చేస్తున్నాను. ఎస్, యాజ్ టీజ్గా నా మనసులో ఉన్నది అలాగే చెప్తుంది. నేను తన విషయంలో ఒక క్లారిటీకి రావాలనే కదా ఇదంతా చేస్తున్నాను. ఇలా ఎలా చెప్పింది తను అని తనలో తానే అనుకుంటూ సైలెంట్గా ఉన్నాడు అభిరామ్.
సైలెంట్గా ఉన్న అభిరామ్ని చూసి హలో హలో సార్ అని అంటూ అభిరామ్ ఫేస్ పైన అని చిటికలు వేస్తోంది అనన్య. ఏంటి అను, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? నేను ఇక్కడే ఉన్నాను కదా అన్నాడు అభిరామ్. సార్, మీరు ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటే నేను చెప్పింది నిజమో కాదో నాకెలా తెలుస్తుంది? నాకు మీరు క్లారిటీ ఇవ్వాలి కదా అంది అనన్య అభిరామ్ వైపు కన్నార్పకుండా చూస్తూ. అను, నీకు నిజంగా ఫేస్ రీడింగ్ వస్తే నువ్వు చెప్పింది నిజమో కాదో నేనెందుకు చెప్పడం, నీకే తెలిసిపోతుంది కదా అన్నాడు అభిరామ్ కనురెప్పలు ఎగరేస్తూ. సార్, నా గురించి నాకు తెలుసు, నేను చెప్పినవన్నీ నిజమని కూడా నాకు బాగా తెలుసు. అలా అని సరిపెట్టుకోలేం కదా సార్. అంతెందుకు సార్, ఇప్పుడు మీ ఇంట్లో మీ మమ్మీ ఒక డిష్ చేసింది అనుకోండి, ఆ డిష్ సూపర్గా కుదిరిందని ఆవిడికి తెలిసినా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెట్టి ఎలా ఉంది అని అడుగుతారు కదా సార్, ఇది కూడా అంతే. ప్లీజ్ సార్ చెప్పండి అంది అనన్య. ఓకే ఓకే, నువ్వు చెప్పింది నిజమో కాదో నేను చెప్తాను. నేను ఒకరి గురించి బాగా ఆలోచిస్తున్నాను అని నువ్వన్నావు కదా, అది ఎవరో చెప్పు అడిగాడు అభిరామ్. సార్, నాకు ఫేస్ రీడింగ్ ఏదో కొంచెం కొంచెం తెలుసు అంతే. మీ మనసులో అనుకున్న ప్రతిదీ పేర్లతో సహా నాకు ఎలా తెలుస్తుంది? నేనేమైనా జ్యోతిష్యం చెప్పబడును అని బోర్డు పెట్టుకున్నా అనుకుంటున్నారా ఏంటి? భలే విచిత్రమైన క్వశ్చన్స్ వేస్తారు అంది అనన్య. తను చెప్పేది నిజమో కాదో చెప్పకుండా ఇంకా క్వశ్చన్స్ వేస్తున్న అభిరామ్ని కోపంగా చూస్తూ. ఏంటి అను అలా చూస్తున్నావు? నా మీద నీకు కోపం వచ్చినట్లు ఉందే, ఇప్పుడు మళ్ళీ నా మీద ఫైటింగ్కి వచ్చేస్తావా ఏంటి అన్నాడు అభిరామ్. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? మిమ్మల్ని ఇంత రెస్పెక్ట్గా పిలుస్తున్నా నేను మీ మీదకి ఎందుకు ఫైటింగ్కి వస్తాను అంది అనన్య. ఏమో అను, ఫస్ట్ టైం నీ ప్రాజెక్ట్ ఫైల్ ఎక్స్చేంజ్ అయినప్పుడు ఎంత గొడవ చేశావో మర్చిపోయావా? నా జుట్టు కూడా పట్టేసుకున్నావు అన్నాడు అభిరామ్. సార్, అప్పుడు నాకేం తెలుసు మీరు మా నరేంద్ర సార్ అబ్బాయి అని. అయినా సార్ మీరు కూడా నా జుట్టు పట్టుకుని నాతో సమానంగా గోల గోల చేశారు కదా అంది అనన్య ఇబ్బందిగా అభిరామ్ వైపు చూస్తూ వచ్చి రాని నవ్వు అని నవ్వుతూ. సార్ ఇదంతా కాదు, ఇప్పుడు నేను మీకు చెప్పిన ఫేస్ రీడింగ్ కరెక్టా కాదా అని మరొకసారి అడిగింది అనన్య. అను, నువ్వు చెప్పిన ఫేస్ రీడింగ్ యాజ్ టీజ్గా కరెక్ట్ కాకపోయినా ఇంచుమించు నా సిచ్యువేషన్ అలాగే ఉంది అన్నాడు అభిరామ్. కదా సార్, నేను చెప్పానా? కరెక్టే కదా? నాకు తెలుసు సార్, నేను చెప్పిన ఫేస్ రీడింగ్ తప్పు కాదు. నా ఫ్యూచర్లో మంచి స్టేజ్కి వెళ్ళిపోతాను, మీరు చూస్తూ ఉండండి. That is అను అని అంటూ తనని తానే మెచ్చుకుంటోంది అనన్య.
అను, కొంచెం ఓవర్ అయినట్లు అనిపించట్లేదు? నీకు నువ్వే కాంప్లిమెంట్ ఇచ్చేసుకుంటున్నావు అడిగాడు అభిరామ్. మరేం చేయమంటారు సార్, మీరు ఒక్క చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వట్లేదు, అందుకనే నాకు నేనే ఇచ్చేసుకుంటున్నాను అంది అనన్య. ఓకే అను, క్యారీ ఆన్, నాకు టైం అవుతోంది, నేను బయలుదేరతాను అని అంటూ ముందుకు వెళ్తూ ఏదో గుర్తుకు వచ్చినట్టు వెనక్కి వచ్చి, నువ్వు ఈరోజు క్లాస్కి వస్తావా? ఓ సారీ, మర్చిపోయాను, నీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకెందుకు వస్తావులే, రావులే అని అంటూ, ఇకనైనా పెన్డ్రైవ్ గురించి మాట్లాడు అను, క్లాస్కి వస్తాను సార్ అని చెప్పవే అని అనుకుంటూ వెనక్కి తిరిగి వెళ్తూ అనన్య పిలుస్తుందేమో అని ఆలోచిస్తూ నడుస్తున్నాడు Abhiram. Sir sir one minute sir అన్న అనన్య పిలుపు వినిపిస్తూ ఉంటే, నాకు తెలుసు అను, నువ్వు నన్ను ఖచ్చితంగా ఆపుతావని, ఎందుకంటే ఇప్పుడు నా హెల్ప్ నీకు కావాలి అని అనుకుంటూ అనన్య వైపు తిరిగాడు అభిరామ్. ఏంటి అను, ఏమైంది అడిగాడు చాలా క్యాజువల్గా. సార్ అదేంటి అలా వెళ్ళిపోతున్నారు, ఇప్పుడే కదా మీరు నాతో అన్నారు మీ ఫేస్ రీడింగ్ నేను కరెక్ట్గా చెప్తే నాకు ఎలాంటి హెల్ప్ అయినా చేస్తానని చెప్పారు కదా, మర్చిపోయారా అడిగింది అనన్య. ఓ అవును కదా, ఓకే అడుగు, ఏం కావాలి అను నీకు, ఐస్ క్రీమ్ తింటావా అడిగాడు అభిరామ్. ఐస్ క్రీమ్ మీరు కొనిపెట్టాలా సార్ నాకు, నేను కొనుక్కుంటాను కదా అంది అనన్య. మరి నీకేం కావాలో నువ్వే చెప్పు అను అడిగాడు అభిరామ్. అది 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 సార్, మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, మీరు నేను చెప్పింది నమ్మకపోవచ్చు, కానీ నేను చెప్పేది నిజం సార్, నా ప్రాజెక్ట్ వర్క్ పెన్ డ్రైవ్ పోయింది సార్ అని అంది అనన్య అభిరామ్ వైపు భయం భయంగా చూస్తూ. అదేంటి అను, ప్రాజెక్ట్ వర్క్ పెన్ డ్రైవ్ పోవడం ఏమిటి? సరిగ్గా వర్క్ చూపించాల్సిన టయానికే పెన్ డ్రైవ్ ఎలా పోతుంది? నువ్వు మార్నింగ్ కాఫీ షాప్లో మీట్ అయినప్పుడు నేను పెన్ డ్రైవ్ ఒకసారి ఇవ్వు అను, ఒకసారి మొత్తం వర్క్ అంతా చెక్ చేస్తాను అని అడిగినా ఇవ్వలేదు కదా. నువ్వు వర్క్ మొత్తం కంప్లీట్ చేసావని నాకు తెలుసు, కానీ పెన్ డ్రైవ్లోకి నువ్వు నీ వర్క్ని డౌన్లోడ్ చేసావా లేదా నేనైతే చెక్ చేయలేదు. అసలు నువ్వు వర్క్ కంప్లీట్ చేసావా లేకపోతే వేషాలేస్తున్నావా అడిగాడు అభిరామ్. సార్ సార్ ఏంటి సార్ మీరు అలా అంటారు, మదర్ ప్రామిస్ సార్, నేను మరీ అంత పెద్ద పెద్ద అబద్ధాలు అయితే ఆడను అంది అనన్య మూతిని తిప్పుకుంటూ. అయితే చిన్న చిన్న అబద్ధాలు చెప్తావా అడిగాడు అభిరామ్ కావాలని అనన్యని ఆట పట్టిస్తూ. ఏంటి సార్ మీరు అలా మాట్లాడితే ఇలా, ఇలా మాట్లాడితే అలా మాట్లాడతారు, ఎలా సార్ మీతో, మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అని అనుకున్నాను సార్ అంది అనన్య కొంచెం డల్గా ఫేస్ పెట్టి మనసులో అభిరామ్ని తిట్టుకుంటూ.
దొంగ సచ్చినోడా, నీ ముందే కదరా గంటలు గంటలు కూర్చుని వర్క్ మొత్తం కంప్లీట్ చేశాను, పంది వెధవ, నన్ను నన్ను అంటున్నావు కదరా, నీ పని చెప్తా ఉండు అని అనుకుంటూ మనసులో అభిరామ్ని తిట్టుకుంటూ పైకి మాత్రం మర్యాదగా ప్లీజ్ సార్ అని నటిస్తూ అనన్య వైపు చూస్తూ అభిరామ్, కొంచెం క్లియర్గా చెప్పు అను, అసలేం జరిగింది? తనకేమీ తెలియనట్టు కావాలని తను కూడా లోలోపల నవ్వుకుంటూ బయటికి క్యూరియాసిటీని నటిస్తూ, ఎవడో దొంగ వెధవ, కాదు కాదు ముసుగు దొంగ వెధవ, అంతా వాడి వల్లే జరిగింది అంది అనన్య. అనన్య మాటలు వింటూ బాబోయ్ ఏంటిది ఇలా తిడుతోంది, నేనే ఆ పెన్ డ్రైవ్ తీశానని తెలిస్తే ఏం చేస్తుందో ఏంటో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ, అను ఎందుకలా తిడతావు, ఏమిటి ఆ మాటలు అడిగాడు అభిరామ్ కొంచెం ఇబ్బంది పడుతూ కొంచెం దొంగ చూపులు చూస్తూ. తిట్టడం కాదు సార్, వాడు నా చేతికి చిక్కితే చంపేస్తాను, పెద్ద పోకిరి వెదవ సార్, నా నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు, ముద్దు కావాలి అంటూ గోలగోల చేశాడు, ఈడియట్, వాడు నన్ను ఏం చేస్తాడో అని భయపడి చచ్చాను అని అంది అనన్య జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ పెద్ద పెద్ద తన కళ్ళు తిప్పుతూ. అనన్య తన గురించి తిడుతూ తను చేసిన పనులే తనకి చెప్తుంటే, అను నిజమా, నిన్ను దగ్గరికి లాక్కుని ముద్దు పెడతాను అన్నాడా? ఎవడు వాడు చెప్పు, చంపేస్తాను అన్నాడు అభిరామ్ లేని కోపాన్ని నటిస్తూ అనన్య ఫేస్ ఫీలింగ్స్కి నవ్వుకుంటూ. ఎందుకు సార్, ఈసారి కనిపిస్తే నేనే చంపేస్తాను, కావాలంటే చూడండి నా పౌచ్లో నైఫ్ కూడా పెట్టుకున్నాను, ఈసారి కనిపిస్తే ఒక్కటే పోటు పైకి పోతాడు వెద్దవా అంది అనన్య అభిరామ్కి తన పౌచ్లో ఉన్న నైఫ్ని చూపిస్తూ. ఏంటి అను పౌచ్లో నైఫ్ పెట్టుకుని తిరుగుతున్నావు అని అన్నాడు అభిరామ్ గుటకలు మింగుతూ. మీరెందుకు సార్ టెన్షన్ పడుతున్నారు, అలా చూస్తున్నారేంటి అంది అనన్య డౌట్గా అభిరామ్ వైపు చూస్తూ. అబ్బే ఏం లేదు, నేనెందుకు టెన్షన్ పడతాను, అయినా అను నువ్వెప్పుడు బయటికి వెళ్తావు, నీకు విపరీతమైన తలనొప్పి అన్నావు కదా, డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేశారని చెప్పావు, అసలు కదలలేకపోయాను సార్ అని అంటూ చాలా చెప్పావు, అలాంటి నువ్వు ఎప్పుడు బయటికి వెళ్ళావు, ఎప్పుడు నీ పెన్ డ్రైవ్ పోయింది, నాకేమీ అర్థం కావట్లేదు అన్నాడు అభిరామ్. సార్ నాకు డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేశాక కొంచెం బెటర్గా అనిపించింది సార్, నాకు మెడిసిన్స్ కోసం హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళాను, అప్పుడే ఆ పంది వెధవ నా హ్యాండ్ బ్యాగ్ లాక్కుని పోయాడు. నేను వాడిని ఆపి హ్యాండ్ బ్యాగ్ లాక్కున్నాను, కానీ వాడు హ్యాండ్ బ్యాగ్ ఇవ్వకపోతే ఒక ముద్దు ఇవ్వు, ఒక హగ్గు ఇవ్వు అని అంటూ గోల గోల చేశాడు. పైగా వెళ్ళేటప్పుడు నువ్వు ఇంకొకసారి కనిపిస్తే ముద్దు పెట్టేస్తా అన్నాడు తెలుసా సార్ అంది అనన్య. అమ్మ దొంగ పిల్ల, రౌడీల నుంచి నిన్ను కాపాడి నీకు ఏం కాకుండా చూశానే, నిన్ను సరదాగా ఆట పట్టించాలని, కొన్ని రోజులు నీతో టైం స్పెండ్ చేయాలని అనిపించింది కాబట్టి నీతో డైరెక్ట్గా చెప్పలేక ఆలోచించి నేను నీ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా, అందులో నీ పెన్ డ్రైవ్ తప్ప ఇంకా ఏమైనా ముట్టుకున్నానే? కంత్రి పిల్ల, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు? హ్యాండ్ బ్యాగ్ ఇవ్వకపోతే ముద్దు ఇవ్వు, లేకపోతే హగ్గు ఇవ్వు అని అడిగానా? నేను అలా అడగలేదే. నా హెల్ప్కి thanks వద్దు అన్నాను. Thanks బదులు ఏదైనా ఇవ్వు అని అడిగాను. ముద్దు హగ్గు అడిగిన మాట నిజమే అయినా నేను నువ్వు చెప్పినట్టు నీ హ్యాండ్ బ్యాగ్ కోసం అవి అడగలేదు. నిన్ను కొంచెం టెన్షన్ పెట్టాలని అడిగాను. లేకపోతే ఆ సినిమా హాల్లో ఆ రౌడీలతో నీ బిహేవియర్ ఎలా ఉంది? నీ మాటలతో నువ్వే వాళ్ళని రెచ్చగొట్టావు. అందుకనే వాళ్ళు నిన్ను వదలకుండా వెంటబడ్డారు. ఇంకొకసారి నీ బిహేవియర్ అలా ఉండకూడదు అని నీకు నేను కొంచెం రొమాంటిక్ భయాన్ని క్రియేట్ చేశాను, జాగ్రత్తగా ఉంటావని. ఏంటే ఇంకా అంటున్నావు? నువ్వు మరొకసారి కనిపిస్తే ముద్దు పెట్టేస్తాను అని అన్నానా? అలా అయితే ఇప్పటికి ఎన్ని ముద్దులు పెట్టాలి నీకు? నేను అలా అనలేదు. నువ్వు ఇంకొకసారి సినిమా హాల్లో ఇలాంటి వేషాలు వేస్తే అప్పుడు తప్పకుండా అన్నాను. అది కూడా నీలో భయాన్ని క్రియేట్ చేయడానికే. జరిగింది ఒకటైతే మరొకటి చెప్తున్నావేంటే? నీ పని ఇలా కాదు, నా స్టైల్లో నేను నీకు ట్రీట్మెంట్ ఇస్తాను కదా, దెబ్బకి దారికి వస్తావు అని అనుకుంటూ అనన్య వైపు చూస్తున్నాడు అభిరామ్. ఏంటి సార్ అలా చూస్తున్నారు? కన్నార్పకుండా అలాగే చూస్తున్నారేంటి? ఏం ఆలోచిస్తున్నారు? అడిగింది అనన్య తననే చూస్తున్న అభిరామ్ వైపు కొంచెం ఇబ్బందిగా చూస్తూ. ఏంట్రా అలా చూస్తున్నావు? చూపు మార్చరా రేయ్, గుడ్లు పీకేస్తాను లేకపోతే అని మనసులో తిట్టుకుంటూ. అభిరామ్ అనన్యకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడో, అనన్య అభిరామ్కి దారికి వస్తుందో లేదో తెలుసుకోవాలని ఉందా?
అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.